శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లిపురం మండలం, బాపట్ల జిల్లా కుడివైపు, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! కేక! రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కేక! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకుని 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కేక! కెవ్వ కేక! కేకలైలా సప్పగున్నారు అంత జనాలు చెత్త కింద నీడకున్నారయా? కేకలు రావాలా? ఎండ పొద్దున మంట ఉట్టలా?
నమస్కారం అన్నా.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని 20 5 సెకండ్లు, 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కేక. ఆహాహాహాహా. ఏయ్! ఆహా, ఆహా. ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం
భాయ్ బాషా భాయ్ భాయ్
పది నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహాహా! కేకలేయాల, వెనకలున్నాడు మళ్ళా కోరెడ్డి. మామూలు కాదు, మంచి పొట్టిగానే ఉన్నాడు కానీ పొట్టోడు గట్టోడు అంటారు. ఆహాహాహా! ఏయ్! ఏయ్! ఆ! 1550 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం లేదు మిత్రమా. ఆహా! కేక. మొదటి బహుమతి 80,000 రూపాయలు, 18,000 రూపాయలు. ఏయ్! ఆహా! కేక. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేలా సప్పగున్నారు, సల్లం మజ్జిగేస్తారు, కాకి తాగి కేకలేదయా? చల్ల మజ్జిగ పోతారు ట్రాక్టర్లో. మొదటి బహుమతి 80,000 రూపాయలు. రెండు కట్టలకు తక్కువ, ఒకటి ముక్కాలకి ఎక్కువ. ఆహా!
చిన్నవంగలి ఆంజ రామాలయంలో కేక. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం కుత్తా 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 అంటాంది రెడ్డి. ఆహా, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకమా, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురై కొట్టే రకం, గిల్లుకుతే కొట్టే రకం కాదు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కానీ వెనకలున్నాడు పోరెడ్డి. ఆ మామూలు కాదు. ఆహా, కేక. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ధి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగల.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక అప్పలనాయుడు, వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే చెప్పుకుంటే పోతా. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 12 గంటలకు కాడైపోయిన వెంటనే ఆరో కాడైపోయినాక భోజనాలు ఏర్పాటు చేశారు స్కూల్ దగ్గరే. అందరి యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా,
18 అంటే 18, 18 అంటే 18. మిగతాది మన జోలో వేసుకుందాం అంతే.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వాతావరణం మారింది. ఆహా కేక! అచ్చి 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 80 80 80. అచ్చి 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో కాడి బయలుదేరి రావాలా? బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత బయలుదేరి రావాలి. వెనకలున్నాడు మామూలుడు కాదు. కేక! అంతఃపురం వరదరాజులు! పుట్టింది అనంతపురమైతే నేను పుట్టింది అనంతపురంలో. రైతైనా రాకైనా ఎవడు ఎదురొచ్చినా ఒక్కళ్ళు పగిలిపోతాయి. 5 నిమిషాలు. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా కేక! కేక!
పోయిట్లే బైక్.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి. ఎదురొచ్చిన వాడిని చేసుకుంటూ పోవాలి.
ఈడి పూసి కాలం.
Okay, SMB Ongole, SMB Ongole bulls.
4 నిమిషాలు. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రావాలి ఆరో కాడి బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి చేత రావాలి, కాడి కట్టాలా కుమార్. మీకు సమయము 3 నిమిషాలు.
నేను తీలే, వీడియోలు తీసుకుంటున్నాను, లైవ్ పెట్టాలే.
లైవ్ పెట్టచ్చు,
18వ రౌండ్
లైవ్ పెట్టు,
4500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లైవ్ పెట్టు, ఏం కాదులే.
మొదటి స్థానానికి 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
పెట్టు, లైవ్ పెట్టు, ఏం కాదు. నువ్వు కూడా పెట్టు, ఏం కాదులే.
సమయం 2 నిమిషాలు. భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా?
19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కేక! ఆహా! ఆహా! 30 సెకండ్లు. 20, 10. సమయం పూర్తయినది.
వస్తాయనుకోండి, ఇది చేత కట్టారు కదా, ఇది చేత తీసి కట్టినారు. వస్తాయేమో ఫస్ట్ ప్రైజ్ అనుకోండి. నేను కొట్టలేక బా రెండు విజేత కట్టినారా తెచ్చి కట్టి కాక బాయ్. బాబు లైవ్లో అట్నే పెట్టు, ఏం కాదులే. లైవ్లోనే పెట్టు.
లైవ్ సెల్లు బాగాలేదు నాకు, లేకుంటే లైవ్
నోట్ తీసుకుంటా, వేరే సెల్లు కావాలా తీసుకో. దీంట్లో పెట్టి ఇది తీసుకో, ఏమి ఉందిలే పెట్టుకో.
అట్లా సపోర్ట్ చేయవు ఏవంటే
అట్టనా 50,000 సెల్లు సపోర్ట్ చేయదా? ఉన్నా తెచ్చావా లైవ్?
వద్దులేనా.
పెట్టు లైవ్లో వచ్చిన కాడికి రాలే.
क्या डुमो
फर्स्ट के कितने मारे?
ओ भाई करेक्ट बार उठाई 20 करेक्ट 20 दानी ये 20 को जरा बक्का लही 50 कदम बक्का लही
कितने? 20 ये फर्स्ट
త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్దు రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా
दो मा है यार। हाँ
नचाता सुन सीधा नहीं।
కంబైన్
छोटा
हाँ
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం,
ये कंडीशन है अभी है।
इसके अभी का है, इसका अभी
పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం
अलग अलग बैला अलग अलग।
पुलिस डाले हैं
4952 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
मारते नहीं तो सूट का मारते हैं।
19 రౌండ్లు తిరిగి 20వ రౌండ్లో 202 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.